శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం hemavathi గ్రామంలో శ్రీ యంజార సిద్దేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో జాతర మహోత్సవం వేడుకల సందర్భంగా హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. ఇందులో కమిటీ సభ్యులు, కోరేగౌడ్ వారి సిబ్బంది, అన్ని రకాల ప్రభుత్వ అధికారులు మరియు భక్తులు పాల్గొన్నారు. ఎస్ఐ ఇషాక్ బాషా, ఏఎస్ఐ రామాంజనేయులు వారి సిబ్బంది భద్రతా చర్యలు చేపట్టారు.
శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలం ఆ hemavathi గ్రామంలో వెలిసిన శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు అన్ని శాఖల ఆ, ఆధ్వర్యంలో ఆ, దిగ్విజయంగా జరిగినవి. ఆ, అన్ని శాఖల సమన్వయంతో ఏ విధమైన పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ, ఆ, ప్రజారోగ్య శాఖ, పంచాయతీరాజ్ శాఖ, పంచాయత్ సెక్రటరీ మొదలగు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో దేవస్థానం అధికారులతో ఆ, సహకారం అందించి ఆ, బ్రహ్మోత్సవాలను దిగ్విజయంగా ముగించినారు. ఆ, ఈ బ్రహ్మోత్సవాలలో ఆ, తాత్కాలిక ఉండీల ద్వారా ఈ సంవత్సరం రెండు లక్షల అరవై ఒక్క వేల ఏడు వందల యాభై ఐదు, ఆ, పర్మనెంట్ ఉండీల ద్వారా ఆరు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క రూపాయి వచ్చినది. మొత్తము తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు వచ్చినది. పోయినసారి ఎనిమిది లక్షల ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు వచ్చింది. పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరంకి లక్ష ఇరవై వేల ఏడు వందల డెబ్బై ఆరు రూపాయలు ఎక్కువగా వచ్చినది. ఇట్లు ఆ, బి నరసింహరాజు, దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి, madakasira.
ఓకే.